తెలుగు వారిగా పుట్టడం మన అదృష్టం. మన సాహిత్యం, రచన అద్భుతం. నేను తెలుగు సరిగా నేర్చుకోనందుకు ఇప్పుడు బాధపడుతున్నాను. ప్రస్తుతం నేర్చుకోవాలన్న సమయం ఉండడం లేదు. నేటి తరం పిల్లలకు నేనిచ్చే సూచన ఒకటే, తెలుగు వ్యాకరణం బాగా నేర్చుకోండి అంటూ పవన్ కళ్యాణ్ పిలుపునిచ్చారు. మాతృభాష రాకుండా ఏ ఇతర భాషను సరిగా నేర్చుకోలేరన్నది వాస్తవం. నా అభిమానులంతా తెలుగు భాషను, పుస్తకాల్ని కాపాడే సైన్యంగా మారాలని విజ్ఞప్తి చేస్తున్నా. నేను మీకు ప్రాణమైతే పుస్తకాలు నాకు ప్రాణం, అవే నన్ను మీకు ప్రాణంగా మార్చాయి. అందుకే పుస్తకాలు కొనండి, చదవండి అని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పిలుపునిచ్చారు. విజయవాడలోని ఇందిరాగాంధీ మైదానంలో ఏర్పాటు చేసిన 35వ పుస్తక మహోత్సవాన్ని ఆయన ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. రామోజీరావు సాహిత్య వేదికపై నిర్వహించిన ప్రారంభోత్సవ సభలో మాట్లాడారు. కోటి ఇవ్వడానికి ఈ క్షణం ఆలోచించను, కానీ ఓ పుస్తకం ఇవ్వడానికి మాత్రం మనసు అంగీకరించదు. నా దృష్టిలో పుస్తకాలు అంత విలువైనవి. చివరికి నా పిల్లలు అడిగినా పుస్తకం ఇవ్వాలంటే ఇబ్బంది పడతాను. నా దగ్గర ఉన్నది కాకుండా మరో ప్రతిని కొని ఇస్తాను. పుస్తకం నా జీవితంతో అంతలా పెనవేసుకుపోయిందని వ్యాఖ్యానించారు పవన్ కళ్యాణ్. అనంతరం పాములపర్తి వెంకట నరసింహారావు సాహిత్య జీవన చిత్రం పుస్తకావిష్కరణ జరిగింది. ఈ కార్యక్రమంలో ఎమెస్కు విజయకుమార్, కృత్తివెంటి శ్రీనివాసరావు, ఏ కృష్ణారావు, ఎం నాగేశ్వరరావు, మండలి బుద్ధప్రసాద్, అప్పలనాయుడు, మనోహర్ నాయుడు తదితరులు పాల్గొన్నారు.
అంటే ఇందాక నుంచి నా పరిస్థితి ఎలా ఉంది అంటే, ఒక చిన్న అబ్బాయిని వాళ్ళ అమ్మా నాన్న ఒక ఆట స్థలం, ఒక క్రీడా స్థలానికి తీసుకెళ్ళి కానీ, ఒక టాయ్ షాప్కి తీసుకెళ్ళి కానీ, ఒక బొమ్మల దుకాణానికి తీసుకెళ్ళి కానీ అతన్ని కూర్చోబెట్టి, అలాగే అతని కంట్రోల్గా పక్కన కూర్చోబెడితే వచ్చిందేమో బొమ్మలు చూడటానికి, కొనుక్కోవడానికి. ఇవన్నీ తల్లిదండ్రులు కూర్చొని హోల్డ్ చేసి మిగతా మాట్లాడితే ఎలా ఉంటుందో నా పరిస్థితి ఎలా ఉంది. చుట్టుపక్కల పుస్తకాల షాపులు. అంటే ఈ సందర్భంగా నాకు ఒక పుస్తకాల షాప్ రన్ చేసే నాకంటే చాలా సూపర్ సీనియర్ ఆయన రమేష్ గారని, భవానీ బుక్ సెంటర్ అని రన్ చేసేవాళ్ళు నెల్లూరులో. స్కూల్ అసైన్మెంట్స్కి, సోషల్ అసైన్మెంట్స్కి వెళ్ళి ఏవో కొనుక్కుంటూ ఉండేవాడిని. అలాగే నాకు స్నేహం, ఆయన బుక్ షాప్ ఓనరు, నేనేమో 8th class ఊహించుకోండి, 7th class. So అది నాకు ఏం చేసింది, ఆయన బుక్ షాప్కి వెళ్ళి నేను కూర్చొని చదవటం, అది నాకు చాలా చాలా హెల్ప్ సహాయపడింది. సో ముఖ్యంగా నాకు ప్రభావితం చేసిన వ్యక్తులు అంటే ఈరోజు నేను చాలాసార్లు అనుకుంటాను, డబ్బులు 1 కోటి రూపాయలు ఇచ్చేయడానికి ఆలోచించను, కానీ ఒక పుస్తకం ఇవ్వాలంటే చాలా ఆలోచిస్తాను. అంటే పుస్తకాన్ని ఇవ్వాలి అంటే నిజంగా నా సంపదని ఇచ్చేసి, అంటే నా కర్ణుడి కవచకుండలాలు ఎలా కోసేస్తే బాధపడతాడో నాకు తెలియదు, కానీ నా పుస్తకం ఇవ్వాలంటే మటుకు చాలా కింద మీద పడిపోతాను, ఇవ్వాలా వద్దు. అందుకని ఏంటంటే కొంతమంది అడిగినప్పుడు, ఈవెన్ నా పిల్లలు అడిగినప్పుడు కూడా వాళ్ళకి కావాలని ఇంకో కాపీ కొనిచ్చిస్తాను తప్ప నా పుస్తకాలు ఇవ్వడానికి ఇబ్బంది పడతాను. అంత మమకారం నాకు పుస్తకాలు. ఎందుకు ఇంత మమకారం అంటే, నా జీవితంలో ఎప్పుడు కూడా పుస్తకాలు అనేది, పుస్తక పఠనం లేకపోతే నేను ఏమైపోయావని అనిపిస్తుంది. నేను ఇంటర్ని కూడా ఎందుకు మధ్యలో ఆపేశానంటే చదువుకోలేక కాదు, మార్క్స్ తెచ్చుకోలేక కాదు, బాగా చదివేవాడిని. కానీ ఎందుకంటే నేను కోరుకుంటున్న చదువు పుస్తకాల్లో లేదు, నాకు క్లాస్ రూమ్లో లేదు.
అందుకు నేను ఠాగూర్ గారి ప్రేరణతోటి, అంటే రవీంద్రనాథ్ ఠాగూరు స్కూల్కి వెళ్ళకుండా ఇంట్లోనే కూర్చొని నేర్చుకున్నారంటే అది నేను కూడా ప్రేరణ తీసుకొని ఆయనలాగే చెట్లు చేమలు మొక్కలు చూస్తాం. మన దగ్గరికి అంత లగ్జరీ లేదు, పెద్ద ఉద్యానవనాలు లేవు. మాకున్న 2 రోజా మొక్కలతో కుండీలను చూస్తాం, పుస్తకాలు పెట్టుకొని, క్లాస్ పుస్తకాలు పెట్టుకుని రోజా మొక్కలు, రోజా పువ్వులను చూస్తూ ఉండిపోయాడు. మనుషుల స్వభావాలు ఎలా మారిపోతాయి. చెడ్డవాడుగా ఉన్నప్పుడు అందరూ భయపడతారు, మంచివాడుగా ఉన్నప్పుడు సమాజమే మన చెడ్డదైపు చంపేసింది. ఇలాంటివి ఎన్నో. ఇలా ఒక్కొక్క పుస్తకం చదువుతున్నప్పుడు లోపల చాలా తెలియని భావాలు, మనకు సమాజం పట్ల అవగాహన, ఇవన్నీ మనకి కదులుతూ ఉంటాయి. అలాగే విభూతిభూషణ్ బందోపాధ్యాయ గారిది వనవాసి చదివా మద్రాసులో, చెన్నైలో, మేబీ ఆయన 17-18 సంవత్సరాలు అనుకుంటా. చదువుతున్నప్పుడు ఒక రచయిత కళ్ళకు కట్టినట్టుగా ఒక అడవిలోకి వెళ్తే మోదుగు పూలు ఎలా వికసించుకున్నాయి, అది ఏదో అడవి దహించుకుపోతున్నట్టుందా, ఇలాంటి వర్ణన నన్ను కదిలించేసేది. నన్ను అందుకునేదే ఒక ప్రకృతి ప్రేమికుని చేసింది వనవాసి అనే ఒక నవల విభూతిభూషణ్ బందోపాధ్యాయ గారు రాసింది. అలా ఒక్కొక్క పుస్తకం ఒక్కొక్కలా ప్రభావితం చేసింది.